హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకపోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 78 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు. ఇటు ఏజ్ వచ్చేసి నేను వీడియో నీట్గా చూపిస్తాను. నేను అన్నవాళ్ళు నాకు గురువారం రోజు కాల్ చేశారు, వెంకీ మన పిల్లలు ఉన్నాయి సేల్స్కి పెట్టాలి, వీడియో తీయడానికి నాకు తెలియదు, నువ్వు వచ్చి ఒకసారి వీడియో తీసి సేల్స్ పెట్టమన్నారు. నేను గురువారం నాకు వరి నాటు కొద్దిగా బిజీగా ఉండడం వల్ల అయితే అన్న వాళ్ళ దగ్గరికి అయితే రాలేదు. ఈరోజు కొద్దిగా ఫ్రీగా ఉన్నాను కాబట్టి మార్నింగ్ రావడానికి కుదరలేదు. కాబట్టి సాయంత్రం కాల్ చేసి వాళ్ళు పొలానికి అనేది వచ్చేసాను. నేనే పొలంకి వచ్చాను, నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్ల సార్. ఇవి వచ్చేసి మొత్తం మనకి 4 నెలలు 5 నెలల పిల్ల. మొత్తం టోటల్ అయితే 78 పిల్లలు అయితే మనకున్నాయి. ఈ పిల్లలు మొత్తం మనకి పొలం మీద మీకు నీట్గా వీడియో చూపించడానికి కనిపించవు. ఎందుకంటే ఇవి ఇలా మేసేటప్పుడు మనకి ఇలా పొలంలో మేసేటప్పుడు మనకి ఎలాంటి పిల్ల ఏంటనేది మీకు క్లారిటీ అనేది కనిపించదు. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను అన్న, మన వీడియో అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఇలా పొలాలలో తిరిగేటప్పుడు కానీ లేదంటే బయట ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు వీడియో తీశారంటే మన వీడియో చూసే మీకు కాల్ చేయాలి, మీ విలేజ్కి రావాలి, మీ జీవాల దగ్గరికి వచ్చి కొని అనేది తీసుకెళ్తారు. మన వీడియో క్లారిటీ లేకపోతే అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కాల్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు అవతల వాళ్ళకి. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే అన్న, వీలున్నంత వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు లేదు ఇలా పొలంలో మేసేటప్పుడైనా అన్నీ ఒక దగ్గరికి అనేది తోలారంటే అవి చిన్నపిల్లలు ఎన్ని ఉన్నాయి పెద్ద ఎన్ని ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి నీట్గా చూపించేదానికి బాగుంటుంది. చూసే వాళ్ళకి కూడా ఓకే ఇన్ని పిల్లలు చిన్నపిల్లలు ఉన్నాయని క్లారిటీ అనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వీలున్నంత వరకు నేను చెప్పేది ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీయండి. 2 నిమిషాల పైన అని చెప్తున్నాను. మన అన్న వాళ్ళు 1 నిమిషం లోపల 2 నిమిషాల లోపల వీడియో పెడతారు. అన్న మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అనేది నేను చెప్పాలి కాబట్టి ఆ టైం అనేది అక్కడ సరిపోదు మనకి. ఫోన్ అడ్డం తిప్పమంటున్నాను. చాలామంది కెమెరా ఆన్ చేసిన తర్వాత అడ్డం తిప్పాలి, కానీ మన వాళ్ళు కెమెరా ఆన్ చేయకముందే అడ్డం తిప్పుతున్నారు. అలా కాదు బ్రదర్, మనకి ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి. కెమెరా ఆన్ చేసి అడ్డం తిప్పారంటే ఖచ్చితంగా అది షార్ట్ వీడియో లాగా వస్తుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి మనకు వీలున్నంత వరకు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి. అప్పుడు 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీయండి. ఓకేనా? నేను ఎందుకంటే ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే మన వాళ్ళు చాలామంది వీడియోలు పెడుతున్నారు, అది 2 నిమిషాల లోపల పెడుతున్నారు, లేదంటే షార్ట్ వీడియో లాగా కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తారు, అలా పెడుతున్నారు. అలా కాదు బ్రదర్, అలా అయితే పెట్టొద్దు. ఓకే, ఇంకొక విషయం చెప్పాలి. చాలామంది మనకి 4 months 5 months పిల్లలు చాలామంది అడుగుతున్నారు.
ఇంకా నుంచి మన విలేజ్ల్లో ఇంకా మార్కెట్లో కూడా వస్తున్నాయి. మార్కెట్లో కంటే ఇంకా మన సంక్రాంతి తర్వాత అని అనుకున్నాను, కానీ విలేజ్ల్లో ఆటోమేటిక్గా మన చాలామంది రైతులైతే అమ్మకానికైతే ఇచ్చేస్తున్నారు. ఇంకా నుంచి మన విలేజ్ల్లో అంతా రైతు వారికి ఫార్మర్స్ దగ్గరే నేనే దగ్గరుండి అయితే గొర్రెల్లో రైతుల దగ్గర ఉండే పిల్లలు అనేది నీట్గా వీడియో అనేది నేను నీట్గా చూపిస్తాను. ఓకేనా? మనం ఇంకెక్కువ మాట్లాడడానికి బాగుండదు. నేను పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ప్రతి ఒక్క పిల్ల అనేది మీకు నీట్గా చూపించి అవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ ఏంటనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు వీడియోలో పిల్లలు మనకి చిన్న పిల్ల కూడా మీకు చూపిస్తాను బ్రదర్. వీటిలో చిన్న పిల్లలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పిల్లలు ఎన్ని ఉన్నాయి, వీటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, పూర్తి డీటెయిల్స్ నేను వీడియోలో పిల్లలు చూపిస్తూ మీకైతే నీట్గా వీడియో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. దగ్గరికి వెళ్ళి అయితే నీట్గా అన్నీ ఒక దగ్గరికి తోలి నేను పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. పిల్లలు చూసిన తర్వాత ఇంకొక విషయం చెప్తాను. సరే వీడియోలో చెప్తాను బ్రదర్, మొత్తం డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఇవి వచ్చి మనకు ఒకసారి పిల్లలు అనేది నీట్గా మీకు చూపిస్తాను. ఎవరైనా సరే ఇలా నీట్గా చూపించారంటే అవతల వాళ్ళకి అర్థమవుతుంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఈ పెద్ద పిల్ల అనేది 5 నెలల పిల్ల ఉంది. ఇలాంటి పిల్లలు అనేది ఒక 20 పిల్లలు అనేది ఉన్నాయి మనకి. 5 నెలల పిల్లలు అనేది ఒక 20 పిల్లలు ఉన్నాయి. మిగతా ఎన్ని 4 నెలల పిల్లలు బ్రదర్. ఇది వచ్చేసి మనకి ప్రతి ఒక్క పిల్ల అనేది మనకి కొమ్ము కొట్టున్నాయి. మీకు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. పిల్లలు చూపించిన తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. ప్రతి పిల్ల అనేది మనకి కొమ్ము అనేది వచ్చింది బ్రదర్. ప్రతి ఒక్క పిల్లకనేది మీకు చిన్న పిల్లలు అనేది నేను చూపిస్తాను. అక్కడ పోయే పిల్ల మరి అంత చిన్న పిల్లలు ఏం కాదు, ఒక ఐదారు పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి 15 కిలోల పైన యావరేజ్ మీద అయితే నాకు తెలిసినంత వరకు 15-18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చి మనకి యావరేజ్ మీద 4 నెలలు 5 నెలలు, ఇక్కడ ఎక్కువ మనకి 4 నెలల పిల్ల అనేది ఎక్కువ ఉంది. 5 నెలల పిల్ల అనేది ఒక 20 పిల్లలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మిగతా ఎన్ని మనకి 4 నెలల పిల్ల ప్రతి ఒక్కటి కొమ్ము అనేది కొట్టుంది. ఇక్కడ మీకు చిన్న పిల్ల అని చెప్పాను కదా, చిన్న పిల్లలు అనేది మరీ అంత చిన్న పిల్ల కాదు. ఈ కనిపించే పిల్ల ఒకటి, ఈ సైజు పిల్ల ఒకటి, ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఆ కనిపించే పిల్ల ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తాను బ్రదర్. మీకు ఏదైనా చిన్న పిల్లలు అనేది మీకు ఎందుకంటే ఇట్లా ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూపించారంటే మీకు అర్థమవుతుంది. వచ్చినా కూడా నేను మీకు 5-6 పిల్లలు అనేది చూపిస్తాను. ఇక్కడికి వచ్చి మనకి ఎక్కువ సన్న పిల్లలు అనేది మీరు అన్న అడగకూడదు. కాబట్టి మీకు ప్రతి ఒక్క పిల్ల అనేది ఈ సైజు, ఇది ఒక్క పిల్ల అనేది మనకి బాగా ఆ ఒక్క పిల్ల అనేది మనకి ఈ టైప్ పిల్లలు అనేది ఒక 5 పిల్లలు 6 పిల్లలు అనేది వస్తున్నాయి. మిగతా ఎన్ని మనకి పెద్ద సైజు పిల్లలు అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఆ మధ్యలో అలాంటి పిల్లలు అనేది ఒక 5 పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. అవి కూడా మీకు చూపిస్తాను. ఇది ఆ పొయ్యే పిల్ల కూడా మనకి అన్నీ అవి నెల్లూరు జుడిపే పిల్లలు. కాకపోతే ఒక 2 పిల్లలు మాత్రం మనకి వేరే 2 పిల్లలు అనేది వస్తాయి. ఆ పిల్లలు కూడా మనకి ఆ కనిపించే ఆ పిల్ల అనేది జాతి వేరు, మిగతాయి మొత్తం అయితే మనకి నెల్లూరు జుడిపియే బ్రదర్. అయితే మనకి ఇలా ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. నేను మన ఛానల్లో చాలా వరకు మన ఛానల్లో వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను. మన ఛానల్లో వీడియో చూసి చాలామంది జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఉంటారు. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగానే తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీరు జీవాల దగ్గరికి వెళ్ళి ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. మరీ అంత తేడా కాదు, కానీ తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అది మాత్రం అర్థం చేసుకుని ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. అన్న వాళ్ళు పంపించిన వీడియో అయినా సరే, నేను దగ్గరుండి వీడియో తీసినా సరే, నేను దగ్గరుండి వీడియో తీసినా వాటిని ప్రతి ఒక్కటి నేను నీట్గా చూపిస్తాను. అన్న వాళ్ళు పెట్టేవాళ్ళు ఏదో వీడియో పెట్టామా పంపించామా అన్నట్టు ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే నేను పెట్టినా అన్న వాళ్ళు పెట్టినా కింద టైటిల్లో ఆ నెంబర్ కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి, చూడండి, నచ్చి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి 78 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 17,000గా చెప్తున్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 17,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్న, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు వచ్చారంటే ఈ ఫార్మర్ దగ్గర కొని మేపుకుంటున్నాడు. వ్యాక్సిన్స్ అనేది కూడా అన్ని వ్యాక్సిన్ అయితే వేస్తున్నాడని చెప్పాను. పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నాడు, బ్లూ టంగ్ అనేది వేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు నాకు నెంబర్ కాల్ చేయండి, నేను ఆ జీవాల దగ్గరికి తీసుకెళ్తాను, ఆ విలేజ్కి అనేది నేను తీసుకెళ్తాను. ఇక్కడ అడ్రస్ నేను చెప్పడం లేదు, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది అడ్రస్ చెప్పానంటే ఈ గూడూరు వ్యాపారస్తులు కానీ వేరే వాళ్ళు వచ్చి కొని తీసుకెళ్తారు. నేను దగ్గరుండి వీడియో తీసి కష్టపడి బైక్ వేసుకెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే రూపాయి కోసమే చేస్తుంటాం. కాబట్టి మనం ఏదైనా కూడా అర్థం చేసుకోండి. ఏదో నాకు ఇచ్చే కమిషన్ ఎంతో కొంత ఇస్తారు, కానీ నేను నీట్గా అనేది మీకు చూపిస్తాను. జీవాలని మంచి జీవాలు అనేది నేను ఇప్పిస్తాను. ఏదైనా అవతల వాళ్ళు బాగుంటే మళ్ళీ అనేది నా దగ్గరికి రావాలి, ఆ నమ్మకం అనేది నాకు కావాలి. మీరు ఇచ్చే డబ్బులు సమస్య కదన్నా, నమ్మకం అనేది కావాలి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఎవరైనా సరే జీవాలు కావాలనుకున్నప్పుడు అడ్వాన్స్లు వేయొద్దు, మీరు దగ్గరికి రాండి. మీకు ఈ కట్ట నచ్చకపోతే వేరే కట్ట చూద్దాం, అంతేగాని ఇవే కొనండి అనేది ఏముండదు. మీకు ఎక్కడైతే నచ్చాయో ఆ జీవాలు అనేది నేను మాట్లాడతాను. మనకి ఎక్కడైతే రూపాయి తగ్గుతుందో ఆ జీవాలు మాత్రమే మనం తీసుకుందాం. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం మనకి 78 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 17,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా, వాళ్ళు ఫైనల్ రేటు అన్ని పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. కాబట్టి ఇవి కాకపోయినా మీకు 3 మంత్స్, 4 మంత్స్ పిల్లలు కావాలన్నా కూడా రైతు వారీగా ఉన్నాయి. అవి కూడా రేపటి నుంచి నేను మన విలేజ్లో ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఆ జీవాలు అనేది నేను నీట్గా చూపించి మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.